ప్రసన్న వెంకటేశ్వరుడి ఆశీస్సులతో కొండబిట్రగుంట అభివృద్ధికై నడుం బిగించి వెంకటేశ్వర స్వామి భక్తుల కలలు సాకారం చేస్తున్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ జనిగర్ల మహేంద్ర యాదవ్, టీడీపీ సీనియర్ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కై.
శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ 19 బుధవారం సాయంత్రం 6 గంటలకు 18 మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం. Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం మంత్రి సత్యకుమార్ యాదవ్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరీష్ బాబు వైసీపీ నేత కేతిరెడ్డి వెంకటరామిరెడ్డిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఎన్డీఏ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కేతిరెడ్డి ఇతరులపై మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, ప్రజల జోలికొచ్చినా వారిపై కన్నెత్తి చూసినట్లు ఆధారాలు దొరికితే బట్టలు ఊడదీసి వారితీను కొట్టిస్తాను, జాగ్రత్త అంటూ హెచ్చరించారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన 16 నెలల కాలంలోనే రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కోట్లాది రూపాయల నిధులు తెచ్చి ధర్మవరానికి అభివృద్ధి పునాది వేశారు అన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో జరగని అభివృద్ధి కేవలం 16 నెలల్లోనే బీజేపీ చేసి చూపించింది అని ఆయన గర్వంగా తెలియజేశారు. 29.30 కోట్లతో అమృత్ పథకం కింద పట్టణ నీటి సరఫరా మొదలైన పనులు, 15వ ఆర్థిక సంఘం నిధుల ద్వారా పలు ప్రాజెక్టులు చేపట్టిన ఘనత సత్యకుమార్దేనని ఆయన పేర్కొన్నారు. సంస్కృతి సేవా సమితి ద్వారా 10 లక్షలతో పోతుగుంట బీసీ కాలనీలో వాటర్ ప్లాంట్, 35 లక్షలు ఖర్చు చేసి లక్ష్మయ్య ఐఏఎస్ అకాడమీ ద్వారా 20 మంది యువతకు శిక్షణ ఇవ్వడం, జాబ్ మేళా ద్వారా 2400 మంది యువతీ యువకులకు ఉద్యోగాలు కల్పించడం, మరో 12 మంది యువతులకు ఉచిత బ్యాంకింగ్ కోచింగ్, అలాగే 75 మంది వృద్ధులకు ఉచిత మోకాలు ఆపరేషన్లు చేయించడం ఆల్ ఈ అభివృద్ధి కృషి సత్యకుమార్ యాదవ్ సారథ్యంలోనే సాధ్యమైందన్నారు. అభివృద్ధిని ప్రోత్సహించాల్సిన కేతిరెడ్డి బీజేపీ కార్యకర్తలను జాగిలాలు అంటున్నాడు. కానీ ఆ జాగిలాలే ఈ దేశ భద్రత కోసం ప్రాణాలు అర్పించిన వారు అని ఆయన ధాటిగా అన్నారు. అవును, మేం జాగిలాలమే, కానీ మాలో విశ్వాసం ఉంది. నీలాంటి వారిలో మాత్రం నమ్మకం లేదు. ధర్మవరం ప్రజల కోసం మేము వెంకయ్య నాయుడు వద్ద లాబీయింగ్ చేస్తున్నాం. మీలాగా తిన్నింటి వాసాలు లెక్కపెట్టే పరిస్థితి మాకు లేదు అంటూ హరీష్ బాబు ఘాటుగా వ్యాఖ్యానించారు.
జాతీయ ప్రజాస్వామ్య కూటమి నిర్ణయం చేసిందో దానికి వ్యతిరేకంగా నేను ఒక ధర్నా కార్యక్రమం పెట్టడం జరిగింది.
నిరసన తెలియజేయడంలో తప్పు లేదు. అది వారికి ప్రతిపక్ష పార్టీ హోదా లేనటువంటి 11 మంది శాసనసభ్యులు ఉన్నటువంటి పార్టీకి ఉన్నటువంటి హక్కు. దాంట్లో మాకు ఎటువంటి భేదాభిప్రాయం లేదు, మేము విభేదించడం లేదు. అయితే వాళ్ళ నాయకుడు అబద్ధాల పుట్టుక మీద పుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఉన్నటువంటి కేతిరెడ్డి గారు ఈ 16 నెలల కాలంలో సత్యకుమార్ యాదవ్ గారు శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత నీ టెన్యూర్లో ఏం చేశావో ఒకసారి చెప్పు, ఇవన్నీ నిలబడిపోతాయి అని మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి 16 నెలల కాలంలో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని మాత్రం మేము ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ మురుగు నీటి శుద్ధి కేంద్రం ఎమ్మెల్యే సామర్థ్యం కలిగినటువంటి దాదాపుగా 48 కోట్ల 17 లక్షలతో ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అమృత్ 2.0 పథకంలో దాదాపుగా 29 కోట్ల 30 లక్షల రూపాయలు ఇవాళ 16 నెలల కాలంలో కూటమి ప్రభుత్వము సత్యకుమార్ యాదవ్ గారు శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయాలు. అదేవిధంగా 15వ ఆర్థిక సంఘం ఏదైతే 15th finance ఉందో దాదాపు 8 కోట్ల 20 లక్షల రూపాయలు తీసుకురావడం జరిగింది. మళ్ళీ 24-25 సంవత్సరానికి 4.4 కోట్ల 40 లక్షల రూపాయలు తీసుకురావడం జరిగింది. అదే కేతిరెడ్డి కాలంలో ఎవరైతే మాజీ శాసనసభ్యుడు గౌరవనీయులు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు పేరు మీద నిర్మాణం చేసినటువంటి కాలనీలో సీసీ రోడ్ల కోసం, డ్రైనేజీల కోసం 3 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అలా రోడ్ల పనులు, డ్రైనేజ్ పనులు కూడా పూర్తి కావడం జరిగింది. అదేవిధంగా పొడి తడి వ్యర్థాలకు సంబంధించి 2 కోట్ల 23 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మున్సిపాలిటీలో ఏపీఎస్పీ డీసీఎల్కు సంబంధించిన బకాయిలు ఈ బకాయిలు గత ప్రభుత్వంలో కేతిరెడ్డి గారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు పెట్టినటువంటి బకాయిలు 1,72,00,000 రూపాయలు తీర్చడం జరిగింది. అదేవిధంగా అమృత్ 2.0లో నీటి సరఫరాకు దాదాపుగా 1.29 లక్షల రూపాయలు, అదేవిధంగా ప్లాస్టిక్ పదార్థాలకు సంబంధించి 1,07,00,000 రూపాయలు. అనేక సంవత్సరాలుగా ధర్మవరం ప్రజలు కోరుకుంటున్నటువంటి పవిత్రమైనటువంటి పాండురంగ స్వామి దేవాలయంకు సంబంధించి దాదాపుగా కోటి రూపాయలకు పైగా మంజూరు చేయించడం జరిగింది. అదేవిధంగా గత 15-20 సంవత్సరాలుగా ధర్మవరం పట్టణంలో డ్రైనేజీలో ఉన్నటువంటి సిల్ట్ తీయడానికి 94 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సిల్ట్ తీస్తే ఇవాళ కళాజ్యోతి సర్కిల్ నుంచి గాంధీనగర్లో ఒక చుక్క నీరు కూడా నిలబడినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా బలిజ కళ్యాణం దగ్గర 75 లక్షలతో రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. మున్సిపాలిటీలో 10 రిజర్వ్ స్థలాలు ఏవైతున్నాయో వీటికి వాకింగ్ ట్రాక్ కావచ్చు, ఫెన్సింగ్లకు 41 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. మున్సిపాలిటీలో ప్రాథమిక మౌలిక సదుపాయాలకు 40 లక్షల రూపాయలు, 15వ వార్డు నేసేపేటలో 35 లక్షల రూపాయలు, హిందూ శ్మశాన వాటిక ఉంది, ఏ రకంగా మనం చూసాం, దాన్ని మోడర్నైజేషన్ చేయడం కోసం 35 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. నూతన శ్మశాన వాటికను కూడా డంప్యార్డ్ దగ్గర తీసుకొని ఇది హైదరాబాద్ స్థాయిలో ఒక మహాప్రస్థానంగా తయారు చేయడానికి రూపకల్పన చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. చిల్లర కొడుకు చిల్లర మాటలు మాట్లాడు, మేమైతే ఆ స్థాయి తగ్గించుకోలేము, కానీ తప్పదు. మాకేమో మా పార్టీ యొక్క సంస్కారం నేర్పించింది, మా నాయకుడు ఇంకా సంస్కారవంతుడు, మాకు సంస్కారంగా మాట్లాడాలంటే. కానీ ఆయన మాట్లాడిన మాటలకు సంస్కారంగా మాట్లాడితే వినేటువంటి పరిస్థితి లేదు. మమ్మల్ని జాగిలాలతో పోల్చారు. అసలు జాగిలాలకు అర్థం తెలుసా కేటుగానికి? జాగిలాలనేది దేశ అంతర్గత భద్రత వ్యవస్థ విషయంలో అత్యంత మూలమైనటువంటి జాగిలాలు. దేశ భద్రత విషయంలో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా దేశ వ్యతిరేక శక్తులు కాదు, జాతి వ్యతిరేక శక్తులు కావచ్చు, ఏదైనా సంఘటన జరిగిన తర్వాత ఈ జాగిలాలే పసిగడతాయి. ఎస్, మేము చెప్తున్నా, మేము జాగిలాలమే, మేము విశ్వాసంతో కూడినటువంటి జాగిలాలము. ధర్మవరం ప్రజలకు, శాసనసభ నియోజక ప్రజలకు నిత్యం కాపలా కాసే జాగిలాలము నేను ఈ సందర్భంగా కేతిరెడ్డికి తెలియజేస్తా ఉన్నా. నువ్వు మమ్మల్ని కుక్కలతో పోల్చినావు, మేము విశ్వాసంతో ధర్మవరం ప్రజల కోసం పనిచేసేటువంటి కుక్కలం అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ధర్మవరం ప్రజల మీద ఏ ఒక్కరి మీద నువ్వు కన్నెత్తి చూసినా ఊరుకుండే ప్రసక్తి లేదు. కంటికి రెప్పలా కాపలా కాస్త మీ నియోజక ప్రజల కోసం అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు మీటింగ్లో మాట్లాడినా మా చెప్తా ఉంటాడు, కూటమి నాయకులు కలెక్షన్ చేశారు నేసల దగ్గర. అరే నువ్వు మొగోడివైతే, నీకు కలేజా ఉంటే, నీకు దమ్ము ఉంటే, నీలో చీము రక్తం ఉంటే రుజువు చేయరా భయ్.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.